అమ్మ కారం చల్లుతున్నావా?
ఈ డబ్బా సరిపోతుంది. డబ్బా
సరిపోతుంది.
మూడు కేజీలుగా పట్టేద్దరే. సత్యవతి కారం అయితే జల్లించి డబ్బాలోకి ఎత్తేద్దండి. ఇప్పటి వరకు ఇసుక అయితే జల్లించాం. ఇసుక అంటే ఇసుక ఆరిపోయిన కాడికి జల్లించాం. నిన్న వాన పడింది కదా, వానకి ఇసుక తడిసిపోయి అసలు జల్లెడైతే దిగడం లేదు. ఇసుక పొడిగా ఉన్న కాడికి జల్లించేసి ఇసుక ఆరబెట్టి ఆ ఇసుక ఆరేలోపు నేనేమో పొద్దున్న పని చేశారు కదా, వంటగది శుభ్రంగా తుడిచి తర్వాత హాల్ మొత్తం శుభ్రంగా తుడిచేసాను. నేను ఈ తుడిచేలోపు సత్యవతి కారం జల్లించేసి ఆ డబ్బాలోకి ఎత్తేద్దా. బయట చూపిస్తాను ఆగండి. నిన్న వాన కురిసేతంలో అసలు ఇసుక అసలు జల్లిడైతే దిగడం లేదు. సాధ్యమైనంత వరకు జల్లించాం. అదిగోండి ఇసుక ఆరబెట్టి ఇది మాత్రం జల్లించాం. రద్దు అది వచ్చిందా? ఎంత
మమ్మ పక్కన పెడుతున్నావా?
పచ్చడి కాదురా, కారం.
తింటావా?
మరి రేపు పొద్దున కూరలో ఏం వేసుకుంటాం ఇదే.
కారం ఉప్పు సాల్ట్ వేసుకుంటే కదనా మళ్ళీ తగ్గస్తుంది, మళ్ళీ తగ్గస్తుంది.
స్మెల్లా? వెల్లుల్లిపాయలు అలాగే వద్దు.
బెల్లం.
తల్లి డబ్బా అమ్మ ఆదిత్య.
అరే డబ్బా అంటే అమ్మ మూత అప్పుడే కాదు.
మనం ఆరెంజ్ కలర్ కనపడ్డు.
సరే ఎత్తేసుకోవా, నేను ఆ పని చేసుకుంటాను.
అలాగే.
హాయ్ చెప్పండి ఇద్దరు.
హాయ్.
ఈరోజు మంది ఏం కూర?
Good chicken curry.
Chicken curry. నువ్వు చెప్పు
Chicken curry.
ఏం కర్రీ?
Chicken curry.
నువ్వు చెప్పు.
Chicken curry.
Chicken with egg అనండి.
Chicken is egg
With egg,
with egg.
Without కాదు, విత్. తిప్పు కూర దగ్గరికి లాక్కుని బాగా తిప్పు.
తక్కువగానే వచ్చింది.
ఇదేంటి గుడ్లు రెండు ఉండాలిగా పెద్ద.
ఇప్పుడు పోయింది, చిన్నదే ఉంది.
ఏ చితక కొట్టేసావా?
మనకు మనకు
యాస్మినేసి ఇంకో గుడ్డు ఉంది చూడు, పెద్ద రెండు తెచ్చాను కదా.
యాస్మినికి లేదు, పోయింది.
నాకు వద్దు గుడ్డు.
ఏ తిను, ఎర్ర మొక్క చూడు అందులో.
ఉంది.
నాకు నాకు
అదే అదే
ఆదిత్య చిన్నది కదా, ఇలాగా.
ఓకే.
నాకు అమ్మ ఎరుము ఎరుము.
నీకు గుడ్డు ఉంది కదా నీకు, ఆడికంటే లేదని ఆ మొక్క వేసింది.
నీకు పెద్ద గుడ్డు, తమ్ముడికి చిన్నది.
తినండి తినండి,
నేను చిన్న నాకు చిన్న గుడ్డు,
అలాగే తినండి.
పెద్ద గుడ్డు.
పిల్లని చూపించాడు.
కొద్దిగా ఇటు జరగండి పిల్ల, కొద్దిగా లోన తమ్ముడు ఇటు జరుగు
ఉండు ఉండు
తమ్ముడు. అరే అది ఆదిత్య,
ఉండు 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 ఉండు.
రే ఆదిత్య కొద్దిగా ఇటు జరుగు. పిల్లలు సత్యవతి లోనైతే పడుకున్నారు. నేను మాత్రం హాల్లో పడుకుంటాను. ఎందుకంటే పొద్దున్నే నాలుగు గంటలకు లేచి మోటార్ వేసి మొత్తం అంటే ఇల్లు తడపాలి కదా. ఇల్లు తడిపేసిన తర్వాత పని వాళ్ళు వస్తారు. ఇల్లు తడిపేసేసి పని వాళ్ళు వచ్చేపాటికి వాళ్ళకి పని అయితే లైన్లో పెడతాను. లైన్లో పెట్టిన తర్వాత పాల కేంద్రం కాడికి వెళ్ళి పాలు తెచ్చి తర్వాత టిఫిన్ గట్టా తెచ్చి టీ గట్టా పెడతాను. సత్యవతి పిల్లలు ఇంకా ఇంటి పనికి పెద్దగా రానివ్వను. ఎందుకంటే వాళ్ళు తెల్లారిన తర్వాత ఏడు గంటలకు లెగిస్తారు. ఇక వాళ్ళ జోలు నేను తీయను అనమాట. వాళ్ళు ఏడు గంటలకు లేచి మొహం గట్ట కడుక్కొని టీ తాగుతారు. నేను వెళ్ళి పాలు టిఫిన్ తెచ్చేసేసి టీ కూడా నేనే పెట్టేస్తాను. ఎక్కువ శాతం ఇంటి పనికి రాను, నాకు నేనే చూసుకుంటాను. నేను నాలుగు గంటలకు లెగాలి కాబట్టి నేను హాల్లో పడుకుంటాను. ఒరే చిన్న టాఫీ పెట్టుకోరా, ఇదిగో నీ చిన్న టాఫీ, ఇదిగో ఆదిత్య, ఇదిగో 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 నీ చిన్నది ఇదిగో.
బద్బార్ తింటావు. కొట్టు
కొట్టు కొట్టు,
కొట్టు అదే.
అదొద్దు, అదే పట్టుకో. ఆ చెక్క తాపి అంటే ఉండవు సరే.
ఇదిగో
అదిగో తీసుకో, తిప్పు, దాని మీద తిప్పాలిగా, తిప్పు.
చెప్పు ఎలాగా
ఆయన గారు తిప్పినట్టు తిప్పు, తిప్పాలిగా, తిప్పు.
బావా ఇచ్చేసావు పొలం.
కొద్దిగా ఇందులో పోసు. పైన వాటర్ డ్రమ్ము పెట్టుకోవడానికి దిమ్మ అయితే కట్టారు, చూపిస్తాను మీకు. ఇదిగోండి, వాటర్ డ్రమ్ అయితే పెట్టుకోవడానికి దిమ్మ అయితే కట్టేశారు.
మనకి దిమ్మ అయిపోయింది. ఇంకా చూపిస్తాను ఆగండి. తర్వాత ఇక్కడ వరకు ర్యాంప్ అయితే పోసారు, ర్యాంప్ అయిపోయింది. తర్వాత చుట్టూరు ప్లాస్టరింగ్. ఇసుక మనకి కొద్దిగా మిగిలింది. కాసేపు అన్నాక ఈ ఇసుక కూడా జల్లిచ్చేసి జల్లెడైతే అప్పచెప్పేస్తాం. ప్లాస్టరింగ్ అయిపోయింది. తర్వాత మెట్లు అని చెప్పాను కదా, ఇదిగోండి మెట్లు. మనకి మెట్ల పని కూడా అయిపోయింది. ఇంకా ఈ రోజుతోటి నేను చేపించాలనుకున్న కాడికి పని అయితే అయిపోయిందండి. ఇక్కడ నుంచి మాకు నిజంగా కొండంత భారం దిగిపోయింది మాకు. ఎందుకంటే ఇంక ఇప్పుడు ఇక పని ఆపేస్తా, నాకు ఇప్పుడు అప్పుడే ఇంకా చేపించను. ఇంకొక ఐదు ఆరు నెలల వరకు నేను ఇంకా సాధారణంగా ఏ పని చేయించకూడదు అనుకుంటున్నాను. అప్పటి వరకు చక్కగా నేను సత్యవతి శుభ్రంగా పనిలోకి వెళ్ళిపోయి మనస్ఫూర్తిగా ఆ వీడియోలు అయితే చేసుకుంటాము. నిజంగా మాకు కొండంత భారం దిగిపోయినట్టు అనిపించింది. ఇక రేపు నుంచి మాకు ఎటువంటి టెన్షన్ ఉండదు. పొద్దున్నే తెల్లవారుజామున లేచి నాలుగు గంటలకు లేచి ఇల్లు తడుపుతూ ఉండదు. తర్వాత చీకటి మొఖాన్ని వెళ్ళి పాలు తెస్తాం, టిఫిన్ తెస్తాం ఉండదు. తాపేలా సిమెంట్ బత్తాలు అయిపోయినాయి అంటే సిమెంట్ బత్తాల కోసం టెన్షన్ పడే కంగారు ఉండదు. తర్వాత ఈ స్పాంజీలు అయిపోయినాయి అంటారు, ఐరన్ కావాలంటారు, అది కావాలంటారు, ఇది కావాలంటారు. అసలు రేపు నుంచి మాకు ఏ టెన్షన్ లేదు. శుభ్రంగా ఇంటికాడ పని అయితే చూసుకుంటాము. ఆ పని ఏంటంటే ఇక్కడ కాదు, ఇంకా మాకు పెండింగ్ పని ఏం పని ఉందంటే సత్యవతి సౌండ్ తగ్గించు. రేపు నుండి మేము చేసే పని ఏమిటంటే, ఇదిగోండి ఈ సందులో చూడండి బరకాలు ఇవన్నీ ఎన్ని ఉన్నాయో. ఇక్కడ కొంత ఉంది, తర్వాత ఇక్కడ కొంత సామాను ఉంది. ఇవన్నీ శుభ్రం చేసేస్తాం రేపు నుంచి. ఈ సంచులు ఇవన్నీ కట్టకట్ట చేసి మనకు పనికొచ్చి ఉండొచ్చి పనికిరాని బయటపడేసేస్తాము. చూడండి ఎన్ని సంచులు ఉన్నాయో. సరేనండి, ఇంకా ఈ రోజుకి ఇంతే వీడియో.